హాయ్, శ్రావణ మాసం వచ్చేసిందండోయ్. ఆషాఢమాస బోనాలు అమ్మవారి ఆశీస్సులతో ఆషాఢమాసం ముగిసింది. శ్రావణ మాసంలోకి అడుగుపెట్టాం. అబ్బా, శ్రావణ మాసం అనేసరికి చిన్నారులకు పెద్దలకు చాలా ఆనందకరమైన మాసం. ఎందుకంటే శ్రావణ మాసంలో పూజలే పూజలు, చిన్నారులకు హాలిడేసే హాలిడేసు. ఈ మాసంలో పండుగలు పూజలు ఉండటం వల్ల చిన్నారులు హాలిడేస్లో బిజీ, పెద్దలు పూజలలో బిజీ. మనము మొదట శ్రావణ మాసం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం తెలుగు సంవత్సరంలో 5వ నెల. పౌర్ణమి తిథి రోజు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం. అందువలన మహావిష్ణువుకు ఆయన ధర్మపత్ని అయిన మహాలక్ష్మికి ఈ మాసం అంటే అత్యంత ప్రీతికరమైనది. తిథులతో కూడా సంబంధం లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజుల్లో కూడా పూజలు పండుగలు చేసే మాసం ఈ శ్రావణ మాసం మాత్రమే. ఈ మాసం జూలై, ఆగస్టు నెలల్లో వచ్చును. వర్ష ఋతువు మూలంగా విరివిగా వర్షాలు పడతాయి. ఇక పండగల మాటకొస్తే నాగపంచమి. ఈ పండుగను శ్రావణ మాసంలో 5వ రోజున జరుపుకుంటారు.
నాగదేవత గుళ్ళలోకి వెళ్ళి పుట్టలో పాలు పోసి నైవేద్యాలు పెట్టి పూజలు చేస్తారు.
వరలక్ష్మి వ్రతం. స్త్రీలు లక్ష్మీదేవిని పూజించి సుఖ సంతోషాలు భోగభాగ్యాలు కలగాలని కోరుకునే వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉందంటారు. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయంటారు. వరాలిచ్చే కల్పవల్లి వరలక్ష్మీదేవి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. వర అంటే శ్రేష్టమైన అని అర్థం కూడా ఉంది. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ జ్ఞాన సంపద మొదలైనవెన్నో ఉన్నాయి. వరలక్ష్మి వ్రతానికి ముందే ఇంటిని అలంకరిస్తారు. వరలక్ష్మి వ్రతము స్టార్ట్ చేసే కన్నా ముందు గణపతి పూజ చేసి వ్రతాన్ని స్టార్ట్ చేస్తారు. వ్రతం ముగిసిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా 3, 5, 7 లేదా 9 రకాల ప్రసాదాలు సమర్పిస్తారు.
రాఖీ పండుగ. ఈ పండుగను రక్షాబంధన్ అని కూడా అంటారు. సిస్టర్స్ అండ్ బ్రదర్స్ మధ్య బంధాన్ని ఇంకా పటిష్టంగా ఉండాలని ఈ పండుగను జరుపుకుంటారు. ఎందుకంటే మనకు పేరులోనే అర్థమవుతుంది కదా పండుగ గురించి. రక్ష అంటే కాపలా, బంధన్ అంటే బంధం. ఎప్పటికీ ఈ బంధాన్ని కాపాడుతూ ఉంటానని అర్థం. సోదరి తమ సోదరుల శ్రేయస్సు మరియు రక్షణ కోసం ప్రార్థిస్తూ మణికట్టుకు రాఖీ కడతారు.
కృష్ణాష్టమి. కృష్ణాష్టమిని జన్మాష్టమి లేదా గోకులాష్టమి అని కూడా అంటారు. ఈ రోజున విష్ణువు 8వ అవతారమైన కృష్ణుడి పుట్టినరోజుగా జరుపుకుంటారు. ఈరోజు ఉపవాసం ఉండి కృష్ణుడి విగ్రహాన్ని ఉయ్యాలలో పెట్టి పూజిస్తారు. నైవేద్యంగా పాలు, పెరుగు, వెన్నను సమర్పిస్తారు. పిల్లలను కృష్ణుడి వేషధారణలో అలంకరించి సాంస్కృతిక కార్యక్రమాలు, ఊరేగింపులు నిర్వహిస్తారు. ఈ వేడుకలలో ఉట్టి కొట్టడం ఒక ముఖ్యమైన కార్యక్రమం.
పొలాల అమావాస్య. శ్రావణమాస అమావాస్యను పొలాల అమావాస్య అని అంటారు. ఈ పండుగను శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజున జరుపుకుంటారు. వివాహిత స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉండి తమ పిల్లల కోసం, కుటుంబం కోసం ప్రార్థనలు చేస్తారు.
ఈ శ్రావణ మాసం గురించి ఇంకొక విశేషం చెప్తాను, వినండి. ఈ శ్రావణం శివుడు మరియు మహావిష్ణువు ఇద్దరికీ ఎంతో ప్రీతికరమైనది. సముద్ర మథనం సమయంలో వెలువడ్డ హాలాహలాన్ని శివుడి లోక కళ్యాణం కోసం సేవించిన మాసం ఈ శ్రావణ మాసంగా చెప్తారు. ముఖ్యంగా శ్రావణ సోమవారాలు శివుడు ఆరాధనకు ఎంతో విశిష్టమైనవి, శుభకరమైనవి. ఈ మాసం పండుగలతో పాటు పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు ఈ మాసం అనువైందిగా భావిస్తారు.
ఎన్నో పండుగల గురించి తెలుసుకున్నారు కదా, ఇంకొక పండుగ గురించి మీకు గుర్తుందా? ఎన్నో పండుగలతో పాటు దేశమంతా జరుపుకునే ఒక పండుగ వస్తుంది. అదేంటంటే స్వాతంత్ర దినోత్సవం. ఆగస్ట్ 15 మనకి స్వాతంత్రం వచ్చిన రోజు. పాఠశాలల్లో, కళాశాలల్లో కాక కాలనీలో, సొసైటీలో మన చుట్టుపక్కలంతటా జెండా ఎగురవేస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకొని స్వీట్స్ ఇస్తారు. అందుకే ఈ పండుగ అంటే మా పిల్లలకి చాలా చాలా ఇష్టం.
ఇలా శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు, ఇల్లు, గుళ్ళు, గోపురాలు కళకళలాడతాయి. విన్నారుగా శ్రావణ మాసంలో జరిగే పండుగలు, పూజలు. అందుకే శ్రావణ మాసం అంటే అందరికీ ఆనందం, ఇష్టం కూడా.